రెడ్ కలర్ బాక్స్ చూపిస్తున్నాను ఏమిటి అనుకుంటున్నారా? శ్రావణ మాసం కదా, ఏ జ్యువెలరీయో చూపిస్తుంది అనుకుంటున్నారేమో. విషయానికి వచ్చేస్తానండి. మీలో ఎంతమందికి ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, పావలా, అర్ధ రూపాయి ఈ coins గుర్తున్నాయి? నేనైతే వీటిని కలెక్ట్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాను అన్నమాట. శ్రావణ మాసం కదా, కబ్బోర్డు సర్దుతూ ఉంటే ఈ బాక్స్ అయితే కనిపించింది అన్నమాట. వెంటనే మీ అందరితోటి షేర్ చేసుకోవాలనిపించింది. నేను కలెక్ట్ చేసిన ఈ coinsలో ఒక ఫైవ్ రూపీ కాయిన్ అయితే దాదాపు నలభై సంవత్సరాల క్రితం నాటిదండి. పట్టుకుంటే కూడా చాలా బరువుగా ఉంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది దగ్గర ఇలాంటి coins ఉన్నాయి? ఇలా వీటన్నిటినీ చూస్తూ ఉంటే నాకైతే చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. దాంతోపాటు నాకేమనిపించిందంటే, వస్తున్నది శ్రావణ మాసం కదా, లక్ష్మీ పూజలో ఈ సంవత్సరం ఈ coinsని కూడా పూజలో పెట్టుకోవాలనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుంది? ఈ coins అన్నిటికీ కూడా ఒక లైక్ని ఖచ్చితంగా వెయ్యాలనిపిస్తుంది కదా.